Hi friends, welcome to my channel. ఈరోజు అయితే కార్తీక కోటి సోమవారం కదండి. అందరైతే బాగా పూజలు చేసుకొని ఉంటారని అయితే ఆశిస్తున్నాను. సో నేను కూడా అయితే ఇలా సింపుల్గా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇక ఈరోజు వచ్చేసి నేనైతే ఒక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే నాకెంతో ఇష్టమైన అండ్ అలాగే నా favourite recipe jeera rice with rajma curry. ఇది చేయడం చాలా అంటే చాలా ఈజీ, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ వీడియో చూసేసి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను రెడ్ రాజ్మా అయితే తీసుకున్నాను. వాటిల్లో ఓవర్ నైట్ సోక్ చేసి అయితే ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే దానికోసం అయితే ఇంకొక మూడు టమాటాలను కూడా ప్యూరీ చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ ఆయిల్ యాడ్ చేసేసి ఇక్కడ బే లీవ్స్ కూడా యాడ్ చేస్తారు. నాకు అప్పుడు బే లీవ్స్ అయితే కనిపించలేదు, అందుకోసం అయితే సింపుల్గా కరివేపాకే యాడ్ చేశాను. ఇంకా కరివేపాకు ఆనియన్స్ని యాడ్ చేసేసి కొంచెం ఫ్రై అయిన దాకా ఫ్రై అవనివ్వాలి ఆనియన్స్ని. ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్గా యాడ్ చేసామంటే మనకి త్వరగా ఆనియన్స్ అనేది అయితే ఫ్రై అయితే అవుతుంది. ఇవి ఫ్రై అయ్యే లోపు అయితే మీకు ఒక విషయం చెప్పాలి. నేనైతే ఈ కర్రీ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మేము యూఎస్లో ఉన్నప్పుడు ఒక రిసార్ట్కి అయితే వెళ్ళాము. అక్కడైతే నేను ఫస్ట్ టైం ఈ రాజ్మా కర్రీ అనేది అయితే టేస్ట్ చేశాను. నాకు అంతకుముందు అసలు రాజ్మా కర్రీ అని కానీ రాజ్మా గురించి అస్సలు తెలియదు. సో నేను ఫస్ట్ టైం అక్కడ jeera rice with rajma curry అనేది అయితే నేను టేస్ట్ చేశాను. నాకైతే ఆ టేస్ట్ బాగా నచ్చింది. నేనైతే ఇంకా అక్కడ రిసార్ట్లో ఉండే చెఫ్ ఉంటారు కదా, వాళ్ళని అయితే అడిగాను. నేను అడగలేదు, నాకు అప్పుడు అసలు ఇంగ్లీష్ రాదు. సో వేరే వాళ్ళ చేత అడిగిచ్చాను. అడిగిస్తే వాళ్ళు అడిగిన తర్వాత నాకు ఆ రివ్యూ రెసిపీ అయితే చెప్పారు. సో నేను ఇంటికి వచ్చిన తర్వాత అలాగే ట్రై చేశాను. నాకైతే అప్పటి నుంచి ఈ రెసిపీ అంటే చాలా బాగా నచ్చుతుంది. కానీ నేనైతే దీన్ని నా కొంచెం నా స్టైల్లో అయితే చేశాను. వాళ్ళు కొంచెం బటరు ఆయిల్ అది ఎక్కువ వేస్తారు కదా, అంత ఎక్కువ బటర్ ఆయిల్ తినడం మంచిది కాదు కాబట్టి నేను ఇలా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇక్కడ ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ యాడ్ చేసుకొనేసి అందులో ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. లైక్ ఇప్పుడు మనకి వీడియోలో చూస్తున్నాం కదా, అలా అయిన తర్వాత ఇవి రాజ్మాని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని మన రాజ్మా ఉడికించంగా వాటర్ వచ్చాయి కదా, ఆ వాటర్ని కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. అవి వాటర్ వేస్ట్ చేయకూడదండి, ఆ వాటర్లో కూడా చాలా ప్రోటీన్ అనేది అయితే ఉంటుంది. సో ఇంకా అది పెట్టేసిన తర్వాత విజిల్ పెట్టి ఒక three whistles, two whistles high flame మీద, ఒక త్రీ ఒక టూ విజిల్ లో ఫ్లేమ్ మీద రావాలి. ఎందుకు అంత టైం పట్టుతుంది అంటే రాజ్మా కొంచెం ఉడకడానికి అయితే టైం పడుతుంది. అది ఉడకకపోతే మనకి డైజెషన్ ప్రాబ్లం వస్తుందని చెప్పారు. సో అందుకోసం అనేసి అయితే రాజ్మాని కొంచెం ఎక్కువ టైం ఉడికించాలి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను జీరా రైస్ కోసం అయితే ఇంక కుక్కర్ పెట్టాను. ఇక్కడైతే జీరా రైస్ నేను అయితే గీతో చేస్తున్నాను. అప్పుడు మనకి ఫ్లేవర్ అనేది అయితే చాలా బాగా అయితే వస్తుంది. ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకొని అందులో కూడా కరివేపాకు, జీలకర్ర. ఇక్కడ జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటారు, కావాలంటే నానబెట్టి కూడా వేస్తారు. కానీ అంత ఎక్కువ వేస్తే మాకు పిల్లలు అయితే ఇవేంటి పాములు పాములు అని చెప్పేసి తినడం లేదు, అందుకోసం అనేది నేను జీలకర్ర కొంచెమే యాడ్ చేశాను. ఇంకా అలాగే జీలకర్రతో పాటు క్యాషు కూడా యాడ్ చేసేసి ఆని అలాగే ఒక కప్పు రైస్ని ఒక ట్వంటీ మినిట్స్ ముందు నానబెట్టేసి పెట్టుకోవాలి. ఇంకా వాటిని వాటర్ డ్రైన్ చేసేసి యాడ్ చేయాలి. ఇంకా అది యాడ్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పుకి రెండు కప్పుల లెక్కన వాటర్ యాడ్ చేసేసి ఈ కుక్కర్ మూత పెట్టేసేసి టూ విజిల్స్ హై ఫ్లేమ్ మీద, ఒక విజిల్లో ఫ్లేమ్ మీద రానివ్వాలి. ఇక్కడ వచ్చేసి సాల్ట్ అయితే టెస్ట్ చేసుకోవాలి, ఒకసారి సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసేసి హై ఫ్లేమ్. ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేశాను నేను. కొత్తిమీర అయితే it's optional అండి, ఇది ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇంక ఇది కూడా కుక్కర్ పెట్టేశాను. మనకి ఇది కర్రీ చేయడం అయితే ముందుగా రాజ్మా కానీ మనం నానబెట్టేసుకున్నామంటే కరెక్ట్గా ట్వంటీ మినిట్స్లో లంచ్ టేస్టీ లంచ్ అనేది అయితే రెడీ అయిపోతుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, మనకి నేను కుక్కర్లో అయితే ఉడికిచ్చేసిన తర్వాత అయితే ఇలా వచ్చేసింది. ఇంకా కొంచెము మళ్ళీ గ్యాస్ ఆన్ చేసేసి ఇంకా అడుగు నుంచి కలుపుకొని ఒకసారి మనం గంటతో కానీ లేదా పప్పు గుత్తుంటుంది కదా దాంతో కొంచెం మెదిపినట్టుగాను చేసామంటే మనకి కొన్ని మెదుగుతాయి. అప్పుడు కర్రీ అనేది అయితే ఇలా చిక్కగా గ్రేవీ లాగా అయితే వస్తుంది. అప్పుడైతే టేస్ట్ అనేది అయితే ఇంకా బాగుంటుంది. ఇంక ఈ లోపు నాకు rajma curry rajma curry ready అయిపోయింది కదా. ఇంక ఇక్కడ రైస్ కూడా అయితే ప్రెషర్ పోయిన తర్వాత చూసారు కదా, నాకైతే చాలా పర్ఫెక్ట్గా పొడి పొడిగా రైస్ అనేది అయితే బాగా వచ్చింది. కరెక్ట్గా నేను తీసుకున్న వాటరు తీసుకున్న రైస్కి అయితే కరెక్ట్గా సరిపోయాయి, ఎలాగ అడుగు అంటకుండా చాలా నీట్గా అయితే వచ్చింది. సో ఇంక దాన్ని అంతేనండి. ఇంక ఇలా సర్వ్ చేసేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒక్కసారి మీరు మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, మీ అందరికైతే చాలా బాగా నచ్చుతుంది. Thanks for watching అండి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అయితే షేర్ చేసి మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు కానీ నచ్చినట్టయితే నాకు కామెంట్ చేయండి. Thank you.